సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఇప్పుడు ప్రతి ఒక్కరు జాగృతంలో అంటే మెలుగుతూ ఉన్నాం. మెలుగులో ఉండి చూసేది ఆ దైవమే. నీలో ఉంది ఆ దైవమే, దైవమే చూసేది. మనం ఈ శరీరాన్ని ధరించినందువల్ల నేను ఎవరు అనుకుంటున్నాం. దైవ చూసేది దైవమే, తింటే అనుభవించేది, ఆ రుచిని అనుభవించేది దైవమే. కొత్త బట్టలు వేసుకున్నావు, ఆ ఆనందాన్ని అనుభవించేది దైవమే. అయితే ఇక్కడ ఆ దైవం బహిర్ముఖం అయితేనేమన్నా మనసు, అదే దైవ అదే మనసు అంతర్ముఖం అయితే దైవం. ఒక రూపాయి నాణ్యానికి రెండు అచ్చు బొమ్మలాగా మనసులాగా ఉన్నది ఆ దైవమే. ఆ మనసులాగా ఉండి బహిర్ముఖంగా సృష్టిని అంతా చూస్తూ సృష్టిలో ఉన్న ప్రతిదాన్ని అనుభవిస్తూ జీవుడుగా ఉన్నాం. ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే నేను ఎవరిని, నేను ఎక్కడి నుంచి వచ్చాను అనే సందేహం ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎన్నో జన్మల తర్వాత వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేనెవరిని తెలుసుకోవడానికే ఆరాటపడుతూ ఎన్నో జన్మలు అంటే పది పదకొండు, శ్రీకృష్ణ పరమాత్ముడికి పన్న పదమూడు జన్మలు పట్టిందంట నేను ఎవరిని తెలుసుకోవడానికి. బిగిన్ చేసిన తర్వాత, ఆ ధ్యానం అనేది బిగిన్ చేసిన తర్వాత పదమూడు జన్మలు పట్టిందంట శ్రీకృష్ణుడికి. అదేవిధంగా గౌతమ బుద్ధుడికి కూడా సుమారుగా పది జన్మలు పదకొండు జన్మలు పట్టిందంట. బ్రహ్మంగారైనా షిరిడి సాయిబాబా అయినా సరే, షిరిడి సాయిబాబా కూడా నాకు లక్షల జన్మలు అన్నాడు. ఎవరికైనా సరే, ఏ జీవైనా సరే ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాతనే ఈ నేనెవరిని అని తెలుసుకోవాలనే కోరిక కలుగుద్ది. ఏది ఎన్ని అనుభవించిన తర్వాత విరక్తి కలుగుద్ది అనమాట మనసుకి. విరక్తి కలిగినప్పుడు నేను ఎవరిని తెలుసుకోవాలని జిజ్ఞాసతో అతను ఇంకేది పట్టించుకోడు. ఎట్లాగంటే ఇప్పుడు ధన పిచ్చి, ధనం మీద వ్యామోహం ఉందనుకో బాగా, అతడు ధనం మీద వ్యామోహాన్నే ప్రదర్శిస్తుంటాడు ఆ జీవి, ఇంక దేన్ని పట్టించుకోడు. కొంతమందికి పిల్లల మీద మమకారం ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఆస్తులు సంపాదించాలనే మమకారం ఉంటుంది. ఈ మమకారాలన్నీ ఎన్నో జన్మల్లో తీర్చుకొని తీర్చుకున్న తర్వాత అప్పుడు జీవుడికి విరక్తి కలుగుద్ది, విరహం కలుగుద్ది. అసలు నేను ఎవరిని, నేను ఎందుకు వచ్చాను భూమి మీదకి అని. అప్పుడు తన యొక్క దీన్ని ఎవరిని నేను ఎవరిని తెలుసుకోవాలని చెప్పేసి ఆరాటపడుతూ ఎన్నో జన్మలు ఎన్నో జన్మలు సాధన చేసిన తర్వాత తనను తను తెలుసుకొని ఈ మానవుడు దేవమానవుడుగా తయారవుతాడు. ఇప్పుడు బ్రహ్మంగారు ఉన్నాడు, ఆయన దేవమానవుడి కింద లెక్క. షిరిడి సాయిబాబా ఉన్నాడు, దేవమానవుడి కింద లెక్క. మరి మహాతాజ్ మహావతార్ బాబాజీ గారు ఉన్నాడు. ఇట్లా దేవమానవులు అంటే వాళ్ళు. మనమే సరే ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత ఈ దేవమానవుడిగా మారాల్సిందే. అర్థమైందా? ఎవరైనా సరే ప్రతి జీవి, ఆఖరికి ఒక సీమతో సహా ప్రతి జీవి కూడా కాలానుగుణంలో ప్రయాణం చేస్తుంది. ప్రతి ఒక్క జీవి శరీరాన్ని, అంటే మనం ఈ శరీరాన్ని ధరించాము, అవి చీమలు చీమలుగా ధరించినాయి. అంటే అంతా ఆత్మ పదార్థమే. ఎన్నో అనుభవాలు తీసుకొని ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత అవి కూడా మానవులుగా వస్తాయి, అవి కూడా దేవమానవులుగా తయారు తయారు కావాలి.